Welcome to our channel. మూడు ఆంజనేయ స్వాములు. మూడు ఆంజనేయ స్వాములు అదేంటి అనుకుంటున్నారా? అవును, నేను కూడా ఇలాగే ఫస్ట్ ఆశ్చర్యపోయాను. అదేంటి అంత లెక్కలో ఆంజనేయ స్వామి ఉంటాడు, మూడు ఆంజనేయ స్వాములు ఏంటి? ఊర్లో ఏ ఊరైనా ఆంజనేయ స్వామి లేని ఊరే ఉండదు. ఏ దేవుడు లేకపోయినా ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఉంటాడు. అలాంటిది మూడు ఆంజనేయ స్వాములు ఏంది అని అనుకున్నా. అయితే శ్రావణ మాసంలో మూడు ఆంజనేయ స్వాములను దర్శించుకుంటే చాలా మంచిదంట. అంటే మనకి ఏవైనా కష్టాలున్నా, సమస్యలున్నా, ఏవైనా కోరికలు తీరని ఉన్నా ఖచ్చితంగా తీరుతాయని చెప్పి మూడు ఆంజనేయ స్వాములు దర్శించుకోవాలి. అవును సరేలేమ్మా బాగానే చెప్పావు, కానీ అసలు మూడు ఆంజనేయ స్వాములు ఏందంటారా? అదే చెప్తున్నా. అయితే మూడు ఆంజనేయ స్వాములు ఏంటంటే ఒకే సమయంలో, ఒకే రోజున, ఒకే నక్షత్రంలో, ఒకే యోగం, ఒకే లగ్నం, ఒకే వారం, ఒకే రోజు, ఒకే సంవత్సరం, అలా అన్నీ ఒకే సమయం అన్నీ కుదిర్చి అంతా ఒకే రోజున సమయం చూసుకొని మూడు చోట్ల ఆంజనేయ స్వాములను ప్రతిష్ఠించారనమాట. అంటే మూడు ఆంజనేయ స్వాములను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావించి మూడు చోట్ల ఆంజనేయ స్వామిని అయితే ప్రతిష్ఠించారు. ఇలా ఫస్ట్ అయితే మేము మురిడికి వచ్చాం. మురిడిలో ఈ ఆంజనేయ స్వామి దేవాలయం ఇక్కడ ఉందన్నమాట. ఆంజనేయ స్వామి దేవాలయం అయితే చాలా చక్కగా ఉంది. రామాయణంలో ఏవేవైతే జరిగాయో, హనుమంతుడు ఏవేవి చేశాడో, ఎలా రామాయణం అంతా కూడా సుందరాకాండ ఎలా ఉందనేది మన కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ ప్రతిదీ కూడా ఆంజనేయ స్వామి దేవాలయం మీద అంటే గోపురం మీద చిత్రాలుగా వేసి ఇలా చూపించారు. చూడండి, రాక్షసి కడుపులోకి ఆంజనేయ స్వామి వెళ్ళడం, కడుపు చీల్చుకొని బయటికి రావడం, తర్వాత రామాయణంలో ఎలా జరిగాయి యొక్క అన్నీ కూడా ప్రతిదీ లంకకు వెళ్ళడం కానీ అన్నీ ఇలా ఆంజనేయ స్వామి యొక్క లీలలన్నీ కూడా ఇలా గోపురం మీద అయితే వేశారు. మనకు అవి చూస్తే కూడా రామాయణం ఎలా జరిగిందని సగం వరకు అర్థమయ్యేంత క్లియర్గా ఉందన్నమాట. అయితే మురళిలో స్వామిని దర్శనం చేసుకొని నెక్స్ట్ అయితే నేమకల్లుకి వెళ్ళాం. అవును ఇంతకు సరే ఆ మూడు ఆంజనేయ స్వాములు ఎక్కడున్నాయంటే, ఫస్ట్ అయితే ఒక ఆంజనేయ స్వామి మురిడిలో, ఒక రెండో ఆంజనేయ స్వామి వచ్చి నేమకల్లు. ఇక్కడ మేము ఫస్ట్ మురిడికి వెళ్ళాం, ఇప్పుడైతే నేమకల్లుకి వచ్చాం. నేమకల్లు తర్వాత ఆంజనేయ స్వామి ఇంకొక చోట వచ్చేసి కసాపురం ఆంజనేయ స్వామి అంటే నెట్టికంటి ఆంజనేయ స్వామి. ఈ మూడు కూడా ఒకే సమయంలో ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వాములు. ఈ ముగ్గురిని ఒకే రోజున మనం దర్శించుకోగలిగితే మనం అనుకున్నవి నెరవేరుతాయి, మన కష్టాలు కూడా తీరుతాయని ఇక్కడ చెప్తారనమాట. అయితే మేము దారిలో వెళ్ళేటప్పుడు ఫస్ట్ అయితే పంపనూరుకు వెళ్ళాం. తర్వాత పంపనూరు నుంచి మురిడికి వెళ్ళాం. మురిడి నుంచి నేమకల్లుకు వెళ్ళాం. నేమకల్లు నుంచి ఎర్రిస్వామి దేవాలయం అని బళ్ళారి దగ్గరలో ఉంది, అక్కడికి వెళ్ళాం. తర్వాత శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళాం.